అందరికీ హాయ్ అండి, Jaya Kumari వంటకు స్వాగతం. ఈరోజు మన వంటలో దొండకాయ వేపుడు సులువుగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది అన్నం చపాతీలోకి చాలా బాగుంటుందండి. ముందుగా కడాయి పెట్టుకుని రెండు టీ స్పూన్లు వేరుశెనగ గుళ్ళు, నాలుగు ఎండుమిర్చి, ఒక టీ స్పూను ధనియాలు ఇవి దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్నవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు కడాయిలో నూనె వేసుకుని రెండు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, చాయపప్పు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చాక ఇలా సన్నగా తరిగిన పావు కేజీ దొండకాయలను దీనిలో వేసుకుని ఒక టేబుల్ స్పూన్ సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. దొండకాయ ముక్కలు చక్కగా వేగాక కారం రెండు స్పూన్లు వేసుకుని, మీకు దొండకాయ వేపుడు ఎంత కారంగా కావాలనుకుంటే దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు దీనిని సన్నని మంట మీద మగ్గనివ్వాలి. దొండకాయ ముక్కలు బాగా మగ్గిన తరువాత మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న పొడిని దీనిలో వేసేయాలి. అంతా ఒకసారి చక్కగా కలుపుకుని రెండు నిమిషాలు సన్నని మంట మీద ఉంచి మూత పెట్టాలి. చివరిలో కొత్తిమీర వేయాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.